హలో అండి, welcome to sisters world. మనకి సమ్మర్ సీజన్ అనేది అయిపోతుంది కదండి, అంటే మ్యాంగో సీజన్ కూడా మనకు అయిపోతుంది. ఈ సమ్మర్ సీజన్ మొత్తంలో మనం mangoes తో ఎన్నో డిషెస్ చేసుకుంటూ ఉంటాం కదా. మ్యాంగో జ్యూస్, మామిడి తాండ్ర, మామిడికాయ పచ్చళ్ళు, ఇలా రకరకాల డిషెస్ చేస్తూనే ఉంటాం కదండి. అలాగే నేను కూడా మ్యాంగో కుల్ఫీ ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. సమ్మర్ సీజన్ ఎండింగ్ అయ్యే లోపు ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీనికోసం నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నానండి. ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. నేను ఒక్క మ్యాంగోకి మాత్రమే చేస్తున్నానండి. సో హాఫ్ లీటర్ మిల్క్ అయితే సరిపోతుంది. దీన్ని మనం పావు లీటర్ అయ్యే వరకు కూడా మరిగించుకోవాలి బాగా. చూసారు కదా, అడుగు పట్టకుండా అలా అప్పుడప్పుడు మిక్స్ చేస్తూ బాగా మరిగించుకోవాలి మిల్క్ని. నెక్స్ట్ ఒక మామిడికాయ తీసుకున్నాను. నేను తీసుకుంది బంగినపల్లి మామిడికాయ అనమాట. చాలా స్వీట్గా ఉంటుంది కదా. మీరు ఏ mangoesతో అయినా ట్రై చేయొచ్చు, మీ ఇష్టం. నేనైతే బంగినపల్లి మామిడికాయతో ట్రై చేశాను. దీన్ని ముందుగా పీల్ తీసి ముక్కల కింద కట్ చేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకుంటున్నాను వాటిని. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. నెక్స్ట్ ఈ పీసెస్ అన్నిటినీ కూడా మనం ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. అసలు ఏమాత్రం గడ్డలు లేకుండా ప్యూర్ పల్ప్ ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి పల్ప్ అనేది ఈ విధంగా ఉండాలి. దీన్ని కాసేపు పక్కన పెట్టుకుందాం. మనకి మిల్క్ అనేది కూడా చాలా వరకు దగ్గర పడుతుంది కదండి. క్వాంటిటీ కూడా చాలా వరకు తగ్గిపోయింది కదా. దీంట్లో కొంచెం షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ లీటర్ మిల్క్కి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ అనేది మనకు పడుతుంది. So one fifty grams sugar కూడా యాడ్ చేసుకుంటున్నానండి. వీటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక బౌల్లో టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ మిల్క్ వేసుకొని వాటిని మిక్స్ చేసుకున్నానండి. దాన్ని కూడా నేను ఈ మిల్క్లో యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పాలకి చిక్కదనం వస్తుంది. చూసారు కదా, కార్న్ఫ్లోర్ యాడ్ చేయగానే మనకి పాలు క్రీమీ స్ట్రక్చర్లో చాలా బాగా వచ్చాయి కదా. చూడండి, ఈ కన్సిస్టెన్సీ తప్పకుండా రావాలి మన కుల్ఫీ ప్రిపేర్ అవ్వాలంటే. ఈ కుల్ఫీ చాలా బాగుంటుందండి. మ్యాంగో సీజన్ అయిపోకుండా ముందే తప్పకుండా ట్రై చేయండి. మనకి ఇంకా మ్యాక్సిమం ఒక వన్ ఆర్ టూ మంత్స్ మాత్రమే మ్యాంగోస్ అనేవి మనకి అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ మనం మ్యాంగోస్ తినాలంటే వన్ ఇయర్ వరకు వెయిట్ చేయాల్సిందే, తప్పదు. సో ఉన్న ఈ సీజన్లోనే మనం రకరకాల డిషెస్ ప్రిపేర్ చేసుకొని ఆ మ్యాంగో ఫ్లేవర్ మొత్తాన్ని ఆస్వాదించాలి. తప్పకుండా నాతో పాటు మీరు కూడా ఈ టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, మనకి మంచి కన్సిస్టెన్సీ వచ్చింది, క్రీమీ క్రీమీగా చిక్కగా. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీ మాత్రం తప్పకుండా ఉండాలి.
నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇది కంప్లీట్గా చల్లగా అయిపోవాలి. చాలా హాట్గా ఉంది కదా. ఈ హాట్గా ఉన్న దాంట్లో మనం యాడ్ చేయకూడదు. చల్లగా అయిపోయిన తర్వాత యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, చల్లగా అయిపోయింది. నెక్స్ట్ మనం మ్యాంగో పల్ప్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, మన మ్యాంగో పల్ప్ అనేది కూడా వీటిలో యాడ్ చేసుకుందాం. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం మనకు ఎల్లో కలర్ వచ్చేస్తుంది అనమాట. మ్యాంగో కలర్లోకి చేంజ్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకోండి. చూస్తారు కదండి, కలర్ మాత్రం భలే చేంజ్ అయింది కదా. మనం బయట రకరకాల కుల్ఫీలు తినే కంటే హోమ్ మేడ్గా ఇలా ఇంట్లో ఉండే వాటితో కుల్ఫీలు చేసుకుంటే మనం ఫుల్ సాటిస్ఫాక్షన్గా తినగలుగుతాము. అలాగే హెల్త్కి హెల్త్ కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ నేను జీడిపప్పు లేదా బాదం పప్పు మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే వాటిని తీసుకోండి. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోండి. నా దగ్గర అయితే కుల్ఫీ మౌల్స్ లేవండి, అందుకే నేను చిన్న గ్లాసెస్ తీసుకున్నాను. మీ దగ్గర ఉంటే వాటిని యూజ్ చేసుకోవచ్చు. ఈ గ్లాసెస్లో నా పల్ప్ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ స్టిక్స్ యాడ్ చేసుకున్నానండి. ఐస్ స్టిక్స్ ఉంటాయి కదా వాటిని. దీన్ని ఒక three or four hours deep ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడే మన కుల్ఫీ పర్ఫెక్ట్గా తయారవుతుంది అనమాట. ఒక త్రీ ఫోర్ అవర్స్ మనం దీన్ని డిస్టర్బ్ చేయకుండా వదిలేస్తే దానిపైన చేసుకుంటుంది. నెక్స్ట్ నాకు మిగిలిపోయిన పల్ప్ ఉంది కదండి, దాన్ని కూడా నేను ఒక చిన్న ర్యాపర్లో వేసుకున్నాను. ఐస్ క్రీమ్లా కట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది కదా అని. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. దానికి మనకు నచ్చిన సైజులో పల్ పీసెస్లా కట్ చేసుకోవచ్చు. మన మనకు నచ్చినట్టండి. కావాలనుకుంటే మనం బాక్స్లో వేసుకొని బాక్స్ షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్న గ్లాసులో వేసుకొని కుల్ఫీ షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్న బౌల్స్లో వేసుకోవచ్చు. మనకి షేప్ ఏదైనా టేస్ట్ మాత్రం ఏం మారదు కదా. మనకి ఎలా నచ్చితే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంతో సాఫ్టీగా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. మన గ్లాసెస్ ఒక గ్లాసే ఉందా ఏంటా అని అనుకుంటున్నారా? ఆల్రెడీ మా వాళ్ళు వీడియో తీసుకునే అవకాశం కూడా ఇవ్వలేదండి, అందుకే ఒక గ్లాసే మిగిలింది. సో ఒక గ్లాస్ని నేను రికార్డ్ చేశాను.
చాలా బాగా వచ్చాయండి. చెప్పాలంటే టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది, స్ట్రక్చర్ కూడా చాలా బాగుంది. చూస్తే మీకే అర్థమవుతుంది, క్రీమీ క్రీమీగా, జ్యూసీ జ్యూసీగా ఒరిజినల్ కుల్ఫీ తిన్నట్టు అనిపించింది. తప్పకుండా మీరు ట్రై చేయండి, టేస్ట్ మాత్రం మిస్ కాకండి. మీరు చాలామంది మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.